చెల్లెలకి ఎంటుకలు రాకపోవడము, స్ట్రిండుగా తెల్లగా రావడము, ఎంటుకలు ఎక్కువ ఇది అవుతుంది.
అవునులే బ్రో.
అంటే రెండు మూడు సార్లు ట్రై చేసినాము, అది తగ్గడం లేదు.
ఓకే, ఆహా, ఓకే, మంచి రిజల్ట్ వచ్చే ఉంది.
దానికేమైనా మంచి రిజల్ట్ వచ్చేది ఏమన్నా?
డబ్బులు కూడా రిటర్న్ ఇస్తారు ఒకవేళ రిజల్ట్ రాకపోతే.
అవునా? రిజల్ట్ వచ్చింది ఆల్రెడీ ఒక ఐదు ఆరు మందికి ఏమన్నా?
అనంతపురంలోనే ఉంది, వచ్చింది బ్రో. చాలా మంది అయితే రివ్యూస్ కూడా ఇచ్చినారు.
ఓకే, ఓకే అన్న, పదాం పదన్న.
ఒకసారి అయితే వెళ్దాం మరి.
ఆల్రెడీ రెండు మూడు సార్లు ట్రై చేసినాను, రిజల్ట్ రాలేదు, అలానే ఉంది.
ఓకే, ఇది ఒకసారి ట్రై చేయి బ్రో, చూడు.
Okay okay.
అసలు ఎన్ని వాడినా కూడా రిజల్ట్ రాలేదంట. మన దగ్గర మంచిగా ఉన్నాయి కదా, ఒకసారి చెప్పన్నా.
ఇది కొన్ని ఆదివాసీ హెయిర్ ఆయిల్ అంటే, హక్కీ పిక్కీ హెయిర్ ఆయిల్ అంటే ప్రపంచ రికార్డు బాబు. ఇంతవరకు కొన్ని లక్షల మంది మా దగ్గర వాడినారు. ఐదేళ్ల పిల్లల నుంచి డెబ్బై ఐదేళ్ల దాకా ఎవరైనా వాడొచ్చు. మా దగ్గర లక్షల మంది వాడి రివ్యూ చూపుతుంటే మాకే ఎంతో సంతోషం అవుతుందండి. మేము డబ్బుల కోసం కక్కుర్తిపడి డూప్లికేట్ మాత్రం ఏది అమ్మమండి. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాము. అంతేకాకుండా జిఎస్టి బిల్ ప్రూఫ్ కూడా ఇస్తాం. ఈ ఆయిల్కి మోడీ గారే, ప్రధానమంత్రి గారు పద్మశ్రీ అవార్డు ఇచ్చారంటే ఎంత గ్యారంటీనో లెక్కేసుకోండి. ఇట్లాంటి ఒరిజినల్ ఆయిల్ వాడి మీరు రిజల్ట్స్ చూసుకోకుండా ఆన్లైన్ లోను డూప్లికేట్ల ద్వారా, మోసగాళ్ళ ద్వారా కాలీటర్లు చిన్న బాటలు తక్కువ రేట్ తక్కువ బట్టి తీసుకుంటే రిజల్ట్స్ కూడా లేకుండా పోతుంది. దసరా దీపావళి పండుగ సందర్భంగా భారీ బంపర్ పెట్టడం జరుగుతుందండి. ఈ రోజు నుంచి ఎవరైతే మా దగ్గర కొంటారో ఒకటి కొంటే అతి తక్కువ రేటు, రెండు కొంటే భారీ తక్కువ రేటు. నలభై సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెల్లెంటుకలు కూడా నల్లగా అవుతాయి. ఇట్లాంటి ఒరిజినల్ ఆయిల్ వాడి మీ రిజల్ట్స్ అయితే పక్కా చూసుకోండి. పాన్ ఇండియాలో ఎక్కడికైనా కూడా సప్లై చేస్తామండి. కానీ సిఓడి లేదు, అంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అడ్రస్ వచ్చి ఇనిలా వాల్ పేపర్స్, ఇటు మేడా పెట్రోల్ బంక్, సప్తగిరి సర్కిల్, Anantapuram అండి.